జై Sree Radhe Krishna. Sree Radhe Krishna spiritual stories ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. మనిషి జీవితాన్ని మహోన్నతంగా చూపేదేమిటి? జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటన, కష్టం, చివరికి మరణాన్ని కూడా హుందాగా స్వీకరించడమేనా? తప్పనిసరి మరణాన్ని హుందాగా అంగీకరించడానికి ఒక నిదర్శనమే ద్రోణాచార్యుడు. తన మరణం కోసమే ద్రుపదుడి వల్ల అగ్నికుండం నుంచి పుట్టిన ద్రుపదపుత్రుడు దుష్టద్యుమ్నుడు గురుకులానికి వచ్చి విద్యను అర్థించినప్పుడు ఇది నా మృత్యువు అని తెలిసినా వెనకంజ వేయలేదు. మృత్యు రూపానికి గురువై విద్య నేర్పించారు. దీనికి భిన్నంగా తన చెల్లెలి పుత్రుడు తన మరణానికి కారణమవుతాడని ఎన్నో హింసలకు, అకృత్యాలకు పాల్పడిన కంసుడు మృత్యువును తప్పించుకోలేకపోయారు. అనివార్యమైన మరణాన్ని హుందాగా స్వీకరించి మృత్యురూపానికి గురువైన ద్రోణుడిని నిజంగానే దుష్టద్యుమ్నుడు సంహరించగలిగారా? అశ్వత్థామ హతః కుంజరహ అని ధర్మరాజు చెప్పగానే ద్రోణుడు నిజంగానే అస్త్ర సన్యాసం చేశాడా? ద్రోణుడి మరణానికి భగవంతుడు ఆడిన లీలానాటకమేమిటి? అందులో పావులుగా ఉన్నవారెవరు? ఈ సంఘటన పాండవులు, పాంచాలురు, యాదవుల మధ్య విభేదాలను సృష్టించిందా? మరి ఎలా చల్లారింది? తన తండ్రి యుద్ధంలో మరణించడం దుఃఖదాయకం కాదు అని లోకోత్తమ ఫలితాన్ని అతడు పొంది ఉంటాడనడంలో సందేహం లేదన్న అశ్వత్థామ ఎందుకు ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు? ఉపసంహారం లేని నారాయణాస్త్రాన్ని పాండవులు ఎలా శాంతింపజేశారు? భీముడు కృష్ణుని మాట వినకపోయినా ఆ విపత్తు నుంచి ఆయనను ఎలా రక్షించారు? ఈ ఆసక్తికరమైన ప్రశ్నలకు సమాధానాలను ఇప్పుడు తెలుసుకుందాం. ద్రోణుడు యుద్ధంలో విజృంభించడం చూసిన శ్రీకృష్ణ భగవానుడు పాండవుల శ్రేయస్సు కోరి వారిని పిలిచి ఇలా చెప్తాడు. ద్రోణుడు మరొక్క పూట యుద్ధం చేస్తే మీ సైన్యం మొత్తం నాశనమవుతుంది. ధర్మం గెలవాలంటే ద్రోణుడిని అస్త్రసన్యాసం చేయించాలి. దీనికి అశ్వత్థామ మరణించాడనే అసత్యం ఎవరైనా చెప్పాలి. ఈ అసత్యం చెబితేనే జయం వరిస్తుంది. అప్పుడు అర్జునుడు దానికి అంగీకరించలేకపోతారు. కానీ ధర్మరాజు అయిష్టంగానే అంగీకరిస్తారు. మిగిలిన వారందరూ కూడా కృష్ణుని సలహాకు తల వంచుతారు. భీముడు ఇంద్రవర్మ యొక్క ఐరావత సమానమైన అశ్వత్థామ అనే ఏనుగును చంపి ఆ విషయం మనసులో ఉంచుకుని అశ్వత్థామ హతః అని గట్టిగా చెప్తాడు. ఆ మాటతో ద్రోణుడి శరీరం, మనస్సు శిథిలమవుతాయి. కానీ తన పుత్రుడిని ఎవరూ జయించలేరన్న అతని పరాక్రమం మీద ఉన్న నమ్మకంతో ద్రోణుడు ధైర్యాన్ని కోల్పోలేదు. ఆ స్థితిలో కూడా 20,000 రథాలు, 10,000 ఏనుగులు, 10,000 గుర్రాలు, వేల వేల మంది క్షత్రియులను సంహరిస్తూ యుద్ధంలో విజృంభిస్తున్న ద్రోణుడి వద్దకు దైవనాటకంగా బ్రహ్మర్షులైన విశ్వామిత్ర, జమదగ్ని, భారద్వాజస, గౌతమ, వశిష్ఠ, కశ్యప, అత్రి, గర్గ, అంగీరస, వాలకిల్యులు అగ్నిదేవుడను ముందుంచుకొని వచ్చారు. అలా వచ్చిన వారు ఇలా చెప్తున్నారు: ద్రోణ, నీ మరణకాలం ఆసన్నమైంది. బ్రాహ్మణుడవై పరధర్మం పాటించడం తగదు. అస్త్రజ్ఞానం లేని జనాలను కూడా బ్రహ్మాస్త్రంతో నాశనం చేశావు. ఇది నీకు తగదు. ఆలస్యం చేయకుండా యుద్ధం వదిలి మాతో పాటు బ్రహ్మలోకానికి రా. భీముడు మాట గుర్తు తెచ్చుకొని ఎదురుగా ఉన్న దుష్టద్యుమ్నుణ్ణి చూసిన ద్రోణుడు వెద చెందుతాడు. సందేహంతో తన పుత్రుడు నిజంగానే మరణించాడా లేదా అని ఆలోచించి ముల్లోకాల్లో ఏ సంపద కోసమైనా అబద్ధం చెప్పడని నమ్మి యుధిష్ఠిరుణ్ణి అడుగుతాడు. అప్పటికే కృష్ణుడి మాట పాటించి ద్రోణుడికి అశ్వత్థామ మరణించాడని చెప్పమన్న భీముడు అన్న మాటలు విని జీవిత రక్షణ కోసం చెప్పే అసత్యం పాపం కాదని ధర్మరాజు అశ్వత్థామహతః అని చెప్పి, అంటే అశ్వత్థామ మరణించాడు అని చెప్పి, కుంజరహ అంటే ఏనుగు అని అస్పష్టంగా పలుకుతాడు. అప్పటి వరకు భూమికి 4 అంగుళాల ఎత్తులో ఉన్న ధర్మరాజు రథచక్రాలు నేలం తాకాయి. పుత్రశోకంతో జీవితం మీద ఆశ వదులుకొని ఋషుల మాటలు గుర్తుకు తెచ్చుకొని పాండవుల వంటి మహాత్ములకు అపకారం చేశానని ద్రోణుడప్పుడు భావిస్తారు. దాంతో ఆయన మునుపట్లా యుద్ధం చేయలేకపోయినా కూడా అలా ఉద్వేగాన్ని పొంది వ్యాకుల మనస్సుడైన ద్రోణుడిపై ధనస్సును ఎక్కుపెట్టిన ద్రుపదపుత్రుని చూసిన ఆ ద్రోణుడు ఈ శరీరానికి భోగాలం వచ్చింది అని అనుకుని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారు. అయినా కూడా దివ్యాస్త్రాలు ఆయనకు స్మరణకు రాలేదు. ఇక అస్త్ర సన్యాసం చేయదలిచి ఆయన యుద్ధం మునుపులా చేయలేకపోయారు. ఆయన బ్రహ్మాస్త్రం లాంటి బాణాలను తీసుకుని ద్రుపదపుత్రుడి యొక్క గదా ఖడ్గాలు తప్ప అన్ని బాణాలను ధనస్సులను ద్రోణుడు ధ్వంసం చేస్తాడు. అప్పుడు ద్రుపదపుత్రుడు తన గుర్రాలను ద్రోణుడు గుర్రాలతో కలిపివేస్తాడు. ద్రోణుడు దుష్టద్యుమ్నుడి రథపు నొగలు, చక్రాలు, రథబంధాలను నాశనం చేస్తాడు. అప్పుడు దానికి కోపించిన ద్రుపదపుత్రుడు విసిరిన గదను కూడా ద్రోణుడు ధ్వంసం చేస్తాడు. అప్పుడు ద్రుపదపుత్రుడు గుర్రాల పిరుదుల మీద, రథపు నొగల మీద ఉండటం వల్ల ద్రోణుడికి ఆయుధ ప్రయోగం చేయటానికి అవకాశం లేకపోయింది. అప్పుడు ద్రోణుడు తన అరుణవర్ణ అశ్వాలను కాకుండా పావురాయి రంగు కలిగిన ద్రుపదపుత్రుడి అశ్వాలను తన రథశక్తితో ఛేదిస్తాడు. దాంతో అరుణాశ్వాలు రథబంధం నుంచి విముక్తి చెందుతాయి. దాంతో ద్రుపదపుత్రుడు 21 రీతులుగా ఖడ్గాన్ని నైపుణ్యంగా తిప్పుతూ ద్రోణుడును చంపాలని దాడి చేస్తారు. ద్రోణుడు జానడు పొడవు కలిగిన బాణాలైన వైతస్తికాలతో ఆ ఖడ్గాన్ని ధ్వంసం చేశారు. ఆపై బాణప్రయోగం కూడా చేయగా సాత్యకి తన బాణాలతో ఆ బాణప్రయోగాన్ని ధ్వంసం చేసి ద్రుపదపుత్రుని విముక్తుడిని చేస్తారు. అప్పుడు దుర్యోధనాదులు సాత్యకిని చుట్టుముడతారు. అప్పుడు యుధిష్ఠిరుడు సైన్యంతో ఇలా అంటాడు, ఈనాడు ద్రోణుడిని ద్రుపదపుత్రుడు సంహరిస్తాడనిపిస్తోంది, మీరందరూ కలిసి ద్రోణుడితో యుద్ధం చేయండి అని చెప్తాడు. అప్పుడు సైన్యం ద్రోణుడిపై విరుచుకపడగా ద్రోణుడు మరణించాలని నిశ్చయించుకుని వేగంగా వారిని ఎదుర్కొంటూ ఉండగా సూర్యమండలం నుంచి పెద్ద ఉల్క రాబో ఆపదను సూచిస్తూ రెండు సేనల మధ్య పడుతుంది. అప్పుడు ద్రోణుడు తేజస్సు తగ్గినట్లు కనపడుతుంది. ఎడమ కన్ను భుజం కూడా అదురుతాయి. ప్రాణాలు వదలడానికి సిద్ధమై కూడా 20,000 క్షత్రియులను 10,000 ఏనుగులను సంహరించి క్షత్రియ సమూహాన్ని దగ్ధం చేస్తూ ఆపై బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు. ఆ సమయంలో ద్రుపదపుత్రుడు భీముడు రథంపై ఎక్కి బ్రహ్మాస్త్రాదులైన దివ్యాస్త్రాలతో ద్రోణుడి అస్త్రాలను ఖండించి అస్త్రాలతో ద్రోణుని కప్పివేస్తాడు. అంతేకాకుండా ద్రోణుడిని రక్షిస్తున్న కౌరవసేనను కూడా సంహరిస్తాడు. అప్పుడు ద్రోణుడు ద్రుపదపుత్రుడి మర్మస్థానాలను ధనస్సును గాయపరిచి వేదన చెందించగా భీముడు ఆచార్యుడిని చేరి పరధర్మం ఆశ్రయించి మీరు యుద్ధం చేయకుండా ఉండి ఉంటే క్షత్రియ జాతి నశించదు. ప్రాణహింస చేయకపోవటం అనే ధర్మానికి మూలమైన బ్రాహ్మణుడవై ఉండి భార్యాపుత్రులకు ధనం సంపాదించాలని స్వధర్మాన్ని పాటించే క్షత్రియులను నాశనం చేస్తున్నారు. ఎవరి కోసం యుద్ధం చేస్తున్నారో వారు నేలకూలి ఉన్నారు. ధర్మరాజు చెప్పిన మాట సందేహించదగదు అని చెప్తాడు. అప్పుడు ద్రోణుడు అస్త్ర సన్యాసం చేయదలిచి కర్ణ, దుర్యోధన, కృపాచార్య అని పిలిచి మీరు విజయం కోసం ప్రయత్నించండి అని చెప్పి యోగనిష్ఠుడై ప్రణవాన్ని జపిస్తూ మహాత్ములు కూడా పొందలేని బ్రహ్మలోకానికి వెళ్తాడు. అప్పుడు ఇద్దరు సూర్యులు ఆకాశంలో ఉన్నారా అనిపించింది. రెప్పపాటు కాలంలో ఆ జ్యోతిపుంజం అంతర్ధానమైంది. ఈ అద్భుతం కేవలం అర్జున, కృష్ణ, ధర్మరాజ, కృపాచార్య నేను తప్ప మరెవరూ చూడలేదని చెప్తాడు సంజయుడు ధృతరాష్ట్రంతో. ధృష్టద్యుమ్నుడు ప్రాణం పోయి పలకలేని ఆచార్యుడి శిరస్సును పట్టుకోగా అర్జునుడు చంపవద్దు అని అరుస్తూ దగ్గరికి రాబోగా 85 సంవత్సరాల ప్రాణం లేని ద్రోణుడు శరీరం నుంచి శిరస్సును వేరుచేసి కౌరవుల ముందు పడవేస్తాడు. ద్రోణుడు శిరస్సు చూసిన కౌరవపక్షంలోని శకుని, కర్ణుడు, శల్యుడు, దుర్యోధనుడు, దుశ్శాసనాదులు, ఉలూక, సుశర్మ, వృషసేన మొదలైన రాజులందరూ కూడా ఏనుగులు, గుర్రాలు, రథాలను తీసుకుని యుద్ధరంగం నుంచి భీతితో పారిపోతారు. అది చూసి అశ్వత్థామ దుర్యోధనుడితో పారిపోతున్న సైన్యాన్ని ఆపవేంటి, నీవు కూడా మునుపట్లా లేవు, ఏ రథకుడు మరణించడం వల్ల సైన్యం ఈ స్థితిలో ఉంది అని అడుగుతాడు. దుర్యోధనుడు కన్నీళ్లతో ఆ దుర్వార్త చెప్పలేక కృపాచార్యుని చెప్పమని అడుగుతాడు. కృపాచార్యుడు ఇలా చెప్తాడు. ద్రోణుడు వీరవిహారం చేయడం చూసిన శ్రీకృష్ణ భగవానుడు పాండవులతో చెప్పిన మాటలు, దాన్ని పట్టుకొని భీముడు ధర్మరాజుతో అశ్వత్థామ మరణించాడని మీరు కూడా చెప్పండి, నేను చెప్పినా నమ్మలేదు అని చెప్పిన మాటలు విని ధర్మరాజు చెప్పిన అసత్యం. ఆ తర్వాత ద్రోణుడు యుద్ధ విముఖుడై అస్త్ర సన్యాసం చేసి ప్రాయోపవేశంలో ఉండగా ఆయన జుట్టు పట్టి ద్రుపదపుత్రుడు శిరస్సు ఖండించాడు. అర్జునుడు ఆచార్యుణ్ణి సజీవంగా తీసుకునండి, చంపవద్దు అని వారిస్తున్నా నీ తండ్రిని అతడు చంపాడు అని చెప్తాడు. అప్పుడు అశ్వత్థామ కన్నీటితో నిండిన కళ్ళను పదే పదే తుడుచుకుంటూ ఆయుధం విడిచిన నా తండ్రిని కపట ధర్మం ఆచరించి వధించారు. జయాపజయాలు యుద్ధంలో సామాన్యాలే. యుద్ధంలో వధించడం ప్రశంసించదగినదే. యుద్ధంలో మరణం దుఃఖదాయకమూ కాదు. నా తండ్రి ఉత్తమ లోకాలను పొంది ఉంటారు అనటంలో ఏ సందేహమూ లేదు. అలా మరణించిన వారి కోసం దుఃఖించిన అవసరమూ లేదు. ధర్మంగా యుద్ధం చేస్తూ ఉండగా అందరూ చూస్తూ ఉండగా నా తండ్రి జుట్టు పట్టుకున్నారనటం నా మర్మస్థానాలను ఛేదిస్తోంది. నా వంటి వాడు బ్రతికి ఉండగా జుట్టు పట్టుకున్నాడంటే పుత్రాభిలాష ఇక ఎలా కలుగుతుంది అంటాడు. నన్ను లెక్క చేయకుండా చేసిన ఈ పాపానికి అత్యంత ఘోర పరిణామాన్ని చూస్తారు. ధర్మరాజు రక్తాన్ని నేడు భూమి తాగుతుంది. నేను ఒట్టివేసి చెప్తున్నాను, పాంచాలులను చంపటానికి అన్ని రూపాలలో ప్రయత్నిస్తాను. ద్రోణుడికి కేశగ్రహణం అంటే నా పరాక్రమం, బాహుబలం అన్నీ కూడా వ్యర్థాలే. నేడు నేను ప్రయోగించబోయే అస్త్రం పాండవ, పాంచాల, వృష్ణవంశీయులకు తెలియదు. నాకు మాత్రమే ప్రయోగ ఉపసంహారాలు తెలుసు. ఒకప్పుడు నా తండ్రి శ్రీమన్నారాయణును స్తుతించగా ప్రీతి చెందిన నారాయణుడు నారాయణాస్త్రాన్ని ప్రసాదించారు అని చెప్పి నారాయణాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. నారాయణాస్త్రం ప్రయోగించిన వెంటనే మేఘాలు లేకుండానే భయంకరమైన గర్జనలు వినిపించాయి. భూమి కంపిస్తుంది, సముద్రం క్షోభిస్తుంది, నదులు వెనక్కు ప్రవహించాయి, పర్వత శిఖరాలు ముక్కలయ్యాయి. అంతకుముందు పారిపోతున్న కౌరవ సైన్యాన్ని చూసి ఇప్పుడు భయంకర గర్జనలు విని యుధిష్ఠిరుడు అర్జునుడిని అడుగుతాడు, ద్రోణాచార్యుని సంహరించాక కౌరవులు ఆత్మరక్షణ కోసం పారిపోయారు కదా, ఇంతలో మళ్లీ ఎవరు సింహనాదం చేస్తూ సైన్యాన్ని వెనక్కి తీసుకుని వస్తున్నారు, ఆ మహారథుడు ఎవరు అని అడుగుతాడు. దానికి అర్జునుడు ఇలా బదులిస్తాడు, నీ సందేహం నిజమే. పరాక్రమంలో ఇంద్ర తుల్యుడు, కోపంలో యముడు వంటివాడు, బుద్ధిలో బృహస్పతి వంటివాడు ఎవరో కాదు అశ్వత్థామే. పుట్టినప్పుడు అశ్వంలా అరవటం వల్ల అశరీరవాణి అతనికి అశ్వత్థామ అని పేరు పెట్టింది. ఆ సూర్యుడే నేడు గర్జిస్తున్నాడు. ద్రోణుడిని అధర్మంగా చంపినందుకు అశ్వత్థామ ఎన్నటికీ క్షమించడు. ధర్మం తెలిసిన నీవు రాజ్యలాభం కోసం అబద్ధం చెప్పి గురువును మోసం చేశావు. దీనివల్ల నీకు అపకీర్తి చిరకాలం నిలిచిపోతుంది. నా శిష్యుడు నాతో అబద్ధం చెప్పడని ద్రోణుడు నిన్ను నమ్మాడు. నువ్వు అసత్యం చెప్పడం వల్ల ఆయన అస్త్రాలు మమకారాన్ని వదిలేవేసి బలహీనుడయ్యాడు. నీవు గురువును అధర్మంగా చంపించావు. దీనికి పర్యవసానంగా అశ్వత్థామ దుష్టద్యుమ్నుడను యముడికి ఆహారంగా పంపబోతున్నాడు. నీకు శక్తి ఉంటే అతన్ని రక్షించు. మనకు పితృతుల్యుడైన గురువును స్వల్పకాలం ఉండే రాజ్యం కోసం చంపించాం. ఎల్లవేళలా తన పుత్రుడు కంటే నన్ను ఆదరించే ఆయన మనల్ని చూస్తూనే ఆయుధం వదిలి మరణించారు. అస్త్రం ధరించిన ఆయనను ఇంద్రుడు కూడా చంపలేడు. కానీ మనం లోపబద్ధులమై గురువుకు ద్రోహం చేశాము. నేను ఈ పాపానికి నరకానికి పోతాను. బ్రతికి ఉండడం కంటే మరణించడమే మేలు అని అర్జునుడు పశ్చాత్తాపడతాడు. అది విన్న భీముడు ఈ విధంగా అంటున్నాడు. కఠిన వ్రతాన్ని పాటించే బ్రాహ్మణుడు ధర్మోపదేశం చేస్తున్నట్లుగా ధర్మపన్నాలు వల్లిస్తున్నావు. సంకట స్థితి నుంచి తనను ఇతరులను రక్షించేవాడు, యుద్ధంలో శత్రువులను సంహరించడమే ధర్మంగా కలిగినవాడు, స్త్రీలను సజ్జనులను రక్షించేవాడే క్షత్రియుడు. అతడే రాజ్యాన్ని, ధర్మాన్ని, కీర్తిని, సంపదను పొందుతాడు. నీవు సమస్త క్షత్రియ గుణాలు కలిగి ఉండి వంశోద్ధారకుడివై ఉండి మూర్ఖుడులా మాట్లాడడం బాగాలేదు. సముద్రం చెలీల కట్టను దాటనట్లు నీవు ధర్మాన్ని ఎప్పుడూ అతిక్రమించవు. నువ్వు ధర్మం కోసం ఇంత సహనంగా ఉన్నావు అని నాకు తెలుసు. కానీ 13 ఏళ్లు ధర్మం కోసం ఓపిక పట్టి ఇప్పుడు ఇలా మునిలా మాట్లాడితే ఇంతకాలం నువ్వు ఓపికగా ఉన్నది ధర్మం కోసమని కాక చేతకాక పిరికితనం వల్ల అని లోకం అనుకుంటుంది. నువ్వు చేసిన త్యాగం, ధర్మ నిబద్ధతని ఎవరు ఆదరిస్తారు? ధర్మాన్ని పాటిస్తున్న శత్రువులు అధర్మంగా మన రాజ్యాన్ని అపహరించారు. ద్రౌపదిని సభకు తెచ్చి అవమానించారు. మనకు తగని రీతిగా నారబట్టలను, చర్మాలను ధరింపచేసి 13 ఏళ్ల పాటు అడవుల పాలు చేశారు. ఈ అవమానమంతా నేను కేవలం క్షత్రియ ధర్మం వల్లనే ఓర్చుకున్నాను. కానీ ఇప్పుడు వాళ్ళ నీచ కర్మలను, అపచారాలను గుర్తుకు తెచ్చుకొని మన రాజ్యం అపహరించిన ఆ నీచులను మీతో కలిసి సంహరిస్తాను. ఎదురుగా కృష్ణుడు ఉండగా అశ్వత్థామను ప్రశంసిస్తున్నావు. అతడు నీలో 16వ వంతు కూడా కాడు. నన్ను ఎదిరించి యుద్ధంలో వచ్చే రాక్షస సమూహాలను, అసురులను, నాగులను, ఇంద్రుడితో సహా దేవతలను కూడా ఓడించగలను. నేనింత వాడను, నీ సోదరుడనని తెలిసి కూడా అశ్వత్థామకు భయపడటం నీకు తగదు. నీవు సోదరులతో పాటు ఇలాగే ఉండు. నేను ఒక్కడినే అయినా ఆయుధాలు లేకుండా మహాయుద్ధంలో అతడిని జయిస్తాను అని చెప్పి భీముడు తన ఆగ్రహాన్ని వెళ్ళగక్కుతాడు. ధృష్టద్యుమ్నుడు అర్జునునితో ఇలా అంటున్నాడు. యజ్ఞం చేయటం, వేదం చెప్పడం, దానం, యజ్ఞం చేయించడం, దానం పుచ్చుకోవటం, వేదాధ్యయనం అనేవి బ్రాహ్మణుల కర్తవ్యాలుగా చెప్తారు. నేను చంపిన ద్రోణుడు ఈ కర్తవ్యాలలో దేనిలో ప్రసిద్ధుడు? ఎందుకు నన్ను నిందిస్తున్నావు? ద్రోణుడు తన స్వధర్మానికి దూరమయ్యాడు. క్షత్రియ ధర్మాన్ని ఆశ్రయించి తన అస్త్రాలతో మనల్ని అమానుషంగా చంపబోతున్నాడు. ఇలా నీచ కార్యాలు చేశాడు. ఇలాంటి వాడిని మాయతోనే సంహరించడంలో తప్పేముంది? అశ్వత్థామ కోపంలో ఉంటే నాకేంటి? అశ్వత్థామ కౌరవులను స్వయంగా రక్షించుకోలేక యుద్ధం నెపంతో చంపిస్తాడు. అయినా నేను అతని సంహారం కోసమే అగ్నికుండం నుంచి ఆవిర్భవించాను. యుద్ధంలో నా బంధువులను అతడు చంపాడు. అటువంటి వాడిని చంపడంతో నన్ను అభినందించాల్సింది పోయి నిందిస్తావేమిటి? సైంధవుడు శిరస్సును నిషాద దేశంలో పడేటట్లు నువ్వు చేసినట్లే ద్రోణుడి శిరస్సును నేను పడవేయలేదే అని నా మనస్సు బాధపడుతోంది. నీ తండ్రికి మిత్రుడైన భూరిశ్రవును నీవు చంపినట్టే యుద్ధంలో నేను ధర్మానుసారమే శత్రువును చంపాను. భీష్ముణ్ణి పడగొట్టడం ధర్మమని అనుకున్నావు కదా, మరి ఇది ధర్మమని ఎందుకు అనుకోవు? ద్రౌపది ఉపపాండవుల మొహం చూసి నేను క్షమిస్తున్నాను. ద్రోణుడితో మాకు వంశపారంపర్యంగా శత్రుత్వం సుప్రసిద్ధం. ఈ విషయం మీకు తెలియదా? పాండవులలో జ్యేష్ఠుడైన ధర్మరాజు అసత్యవాది కాదు. నేను అధర్మం ఆచరించలేదు. శిష్యద్రోహి పాపాత్ముడు నిహతుడయ్యాడు. ఇక యుద్ధం చెయ్యి, విజయం నీదే అని అంటాడు. ఆ మాటలు విని అర్జునుడు కిరీగంట చూస్తూ చీచీ అని కన్నీటితో దీర్ఘంగా నిట్టూరుస్తాడు. అప్పుడు కృష్ణుడు, పాండవులు ఇతరులు సిగ్గుతో తలదించుకుంటారు. అప్పుడు సాత్యకిలా అంటున్నాడు, అశుభ వచనాలు పలికే వీరిని త్వరగా చంపేవాడు ఇక్కడ ఎవరూ లేరా? పాపకార్యం చేయటమే కాకుండా చక్కని సభలో గొప్పగా చెప్పడానికి సిగ్గుపడవెందుకు? గురువును అధర్మంగా పడగొట్టలేదా? గురువు నిందిస్తున్న పాపాత్ముడవైనా నీ నాలుక నోరు చీలవేమిటి? నీ శిరస్సు నూరు వక్కలు కాదేమిటి అని అంటాడు. ధర్మాత్ముడు సజ్జనుడు అయిన గురువును చుట్టుపట్టుకుని సంహరించడాన్ని నీవు తప్ప ఏ ధర్మాత్ముడైనా సమర్థిస్తాడా? భీష్ముడు తన పతనాన్ని స్వయంగా నిర్ణయించుకున్నాడు. నీ సోదరుడు శిఖండి ఆయనను చంపాడు. లోకంలో ద్రుపదపుత్రుల కంటే పాపకార్యాలు చేసేవారు వేరొకరు లేరు. మీ వల్ల మీ వంశం కళంకమై అపకీర్తిలో మునిగిపోతుంది. బ్రహ్మహత్య చేసిన నీ మొహాన్ని చూసిన వారు ప్రాయశ్చిత్తంగా సూర్యదర్శనం చేస్తారు. నా గురువును అతని గురువును ఆక్షేపిస్తావా? నా గదాఘాతాన్ని కాచుకో అని అంటాడు. దానికి ధృష్టద్యుమ్నుడు ఇలా అంటున్నాడు, అయోగ్యుడు అనార్యుడు అయిన వాడు మంచివాడిని ఎప్పుడూ ఆక్షేపించాలనుకుంటాడు. లోకం క్షమాగుణాన్ని ప్రశంసిస్తుంది. పాపాత్ముడు క్షమించదగినవాడు కాదు. పాపాత్ముడు క్షమగల వారిని జయించినట్లు భావిస్తాడు. అర్జునుడు ఓడించిన ప్రతాపవంతుడైన భూరిశ్రవుని చేతులు తెగిపోయి ప్రాయోపవేశం చేసిన అతన్ని అందరూ వారించినా నీవు చంపావు. అంతకంటే పాపకరమైన పని ఏముంది? నేను ద్రోణుడిని యుద్ధంలో దివ్యాస్త్రాలతో మదించి శస్త్రం వదిలిన వాడిని వధించాను. అందులో పాపమేముంది అంటాడు. మూర్ఖుడా, కేవలం ధర్మాన్ని పట్టుకుంటే జయం లభించదు. వాళ్ళు చేసిన అధర్మ కార్యాలు చెప్తాను వింటూ. పాండవులను మోసం చేశారు. అధర్మంగా ద్రౌపదిని అవమానించారు. పాండవుల సర్వస్వం అపహరించారు. ద్రౌపదితో కూడా పాండవులను అడవులకు పంపారు. శల్యుని తమ పక్షంలోకి లాక్కున్నారు. మనం కూడా భీష్ముని భూరిశ్రవును అధర్మంగా చంపాం కదా. ధర్మం తెలిసిన వారైనా జయాన్ని సంపాదించుకోవడానికి యుద్ధంలో శత్రువులు పాండవులు కూడా అధర్మ కార్యాలు చేశారు. ఉత్తమమైన ఈ ధర్మం తెలియవీలు కానిది, అలాగే అధర్మం కూడా తెలియవీలు కానిది. కాబట్టి కౌరవులతో యుద్ధం చెయ్యి, వృధాగా యమలోకానికి పోకు అన్నాడు. ఆ మాటలు విని ధనస్సును పక్కన ఉంచి రథం దిగి గద తీసుకుని ధృష్టద్యుమ్నుడి మీదకి వెళ్తాడు. ఇక పౌరుషంగా మాట్లాడను, వదార్హుడైన నిన్ను ఇప్పుడే చంపుతాను అని దూకగా కృష్ణుని ప్రేరణతో భీమసేనుడు త్వరగా రథం మీద నుంచి దూకి చేతులతో వారించాడు. భీముడు గట్టిగా పట్టుకుని ఆపలేక ఆయనతో పాటు ముందుకు పోయాడు. 6 అడుగులో బలంగా పట్టి నిలిపివేస్తాడు. సహదేవుడు వచ్చి మాకు అందరికంటే వృష్ణులు పాంచాలుర కంటే ఉత్తమమైన మిత్రులు ఎవరూ లేరు. పాంచాలురకు కూడా పాండవ వృష్ణులకు మించిన మిత్రులు లేరు. మిత్రధర్మాన్ని గుర్తుంచుకొని కోపాన్ని ఆపి శాంతించండి. పరస్పరం మీరు క్షమించుకోండి. మేము క్షమాపణని కోరుతున్నాము. ఇప్పుడు శాంతికి మించినది ఇంకేముంది అని అంటాడు. అది విని ధృష్టద్యుమ్నుడు, భీమా, సాత్యకిని వదులు. అతని ఆవేశాన్ని, యుద్ధశక్తిని, జీవితాన్ని యుద్ధంలో పదునైన బాణాలతో నశింపచేస్తాను అని అంటాడు. వారలా వృషభాల్లా రంకెలు వేస్తూ ఉంటే కృష్ణుడు, యుధిష్ఠిరుడు వారిని మహాప్రయత్నంతో శాంతింపచేస్తారు. ఇక నారాయణాస్త్ర ప్రయోగంతో ఆకాశంలో ఒక్కసారిగా సూర్యకిరణాలలాగా బాణాలు వేగంగా దిక్కులకు ఆకాశాన్ని, సైన్యాన్ని కప్పివేస్తాయి. ఆకాశంలో ఇనుపగుండ్లు, గదలు, చక్రాలు, పొడవైన ములుకులు గల చక్రాలు అనేకం ఉద్భవించాయి. పాండవ పక్షంలో మహారథులు ఎంత తీవ్రంగా యుద్ధం చేస్తారో ఆ నారాయణాస్త్రం అంతగా పెంపొందింపసాగింది. ఎండు వెదుళ్లను అగ్ని దహించినట్లుగా ఆ అస్త్రం పాండవ సేనను దహించసాగింది. యుధిష్ఠిరుడుకు తీవ్రమైన భయం కలిగింది. తన సేన పారిపోవటం, అర్జునుడు మధ్యస్థంగా ఉండడం చూసిన యుధిష్ఠిరుడు ఇలా అంటున్నాడు. ధృష్టద్యుమ్న, పాంచాల సేనతో పారిపో. సాత్యకి వృష్ణసేనతో, అంధక సేనతో కలిసి మీ నివాసాలకు వెళ్ళండి. నేను నా సోదరులతో కలిసి అగ్నిప్రవేశం చేస్తాను. యుద్ధంలో పిరికివారు దాటలేని భీష్మద్రోణులనే సముద్రాన్ని దాటి అశ్వత్థామనే మడుగునీటిలో మునుగుతాను. నిరంతరం తన మేలును కోరే ద్రోణాచార్యుని నేను యుద్ధంలో నేలకూల్చాను కాబట్టి అర్జునుడు ఆకాంక్ష త్వరగా పూర్తవుగాక. అభిమన్యుణ్ణి చంపుతుంటే కాపాడలేకపోయాను. సభలోకి ఈడ్చి ద్రౌపదిని అవమానిస్తుంటే ఉపేక్షించాను. దుర్యోధన, ధృతరాష్ట్రుడు మిన్నకున్నారు. అర్జునుడు వినాశనం కోసం, యుద్ధంలో సైంధవుణ్ణి కాపాడడం కోసం మహాప్రయత్నం చేసి తన ప్రతిజ్ఞను ద్రోణుడు నిలబెట్టుకున్నాడు. అలసిపోయిన గుర్రాలతో ఉన్న అర్జునును చంపదలిచి దూకుతున్న దుర్యోధనుడుకు కూడా ఆయన రక్షణ కవచాన్ని ఇచ్చాడు. సైంధవుని రక్షించడానికి కూడా ఆయన కవచాన్ని ఇచ్చాడు. నా కోసం ప్రయత్నిస్తున్న పాంచాలులను సమూలంగా నేలకూల్చాడు. అధర్మంగా రాజ్యం నుంచి వెళ్ళగొడుతుంటే మమ్మల్ని ఆయన శాంతింపచేయడానికి ప్రయత్నించాడే కానీ మా మేలు కోరుకుని మా వెంట రాలేదు. ఇలా మా మీద అపారమైన ప్రేమను చూపించిన ఆయనను నేను చంపాను. అందుకని ఆయన కోసం బంధువులతో కూడా నేను మరణిస్తాను అని అంటాడు. ఇలా ధర్మరాజు చెప్తూ ఉండగా కృష్ణుడు సైన్యాన్ని చేతులెత్తి వారించి, యోధులారా, త్వరగా మీ శస్త్రాస్త్రాలను కింద పడివేయండి. మహాత్ముడైన నారాయణుడు దీనికి నివారించటానికి ఉపాయాన్ని నిశ్చయించాడు అని చెప్తాడు. అందరూ కిందకు దిగి శరణు వేడితే నారాయణాస్త్రం సంహరించదు అని చెప్తాడు. శ్రీకృష్ణుని మాటలు విని అందరూ కూడా అస్త్రాలను వదిలేయటానికి నిశ్చయించుకున్నారు. వదిలివేయదలుచుకున్న వారిలో ఉత్సాహాన్ని, హర్షాన్ని కలిగిస్తూ భీమసేనుడు ఇలా చెప్తున్నాడు. మన సైన్యంలో ఎవరూ శస్త్రాలను వదలవద్దు. అశ్వత్థామ వేసిన బాణాలను నేను అస్త్రాలతో వారిస్తాను. 10,000 ఏనుగుల బలంతో సమానమైన బలం కలవాడిని ఈ లోకంలో మానవులలో నేను ఒకడినే. నా ధనస్సుతో ద్రోణపుత్రాస్త్రాన్ని ముక్కలు ముక్కలు చేస్తాను. అర్జున, గాండీవాన్ని కింద పడివేయకు, లేకపోతే నీకు కళంకం కలుగుతుంది అని చెప్తాడు. దానికి అర్జునుడు, భీమా, నారాయణాస్త్రం గోవులు బ్రాహ్మణుల ఎదుట నా గాండీవాన్ని కింద పెట్టడం నా వ్రతమని చెప్తాడు. అప్పుడు భీముడు చేసిన శంఖధ్వని విని జబ్బలు చరచడం చూసి సైనికులు ఆయన్ని చుట్టుముట్టి బాణ సమూహాలను కురిపిస్తారు. భీముడు క్షణమాత్రంలో అశ్వత్థామను సమీపించి బాణజాలాన్ని కురిపిస్తాడు. అశ్వత్థామ భీమును చూసి నవ్వుతూ జ్వలించే ములుకులు కలిగిన అస్త్రాలను భీముని మీదకి కురిపించాడు. తీవ్రంగా జ్వలిస్తూ నిప్పులు కక్కుతూ సర్పాల వంటి బాణాలు బంగారు నిప్పురవల వలె ఆయన మీద పడతాయి. అప్పుడు యుద్ధరంగంలో భీముని శరీరం రాత్రిపూట మిణుగురు పురుగులు కప్పేసిన పర్వతంలా అనిపించింది. అయినా భీముడు అస్త్రాలు వేయగా అది గాలితోడైన అగ్నివలే ప్రచండ వేగంగా పెంపొందింపసాగింది. భీముడు తప్ప పాండవ సైన్యమంతా మహాభయాన్ని పొందింది. అందరూ ఆయుధాలు వదిలి రథాలు దిగి కిందకు దిగారు. అప్పుడు సమస్త అస్త్రశక్తి భీముని శరీరం మీద పడ్డది. అర్జునుడు ఆ తేజస్సును శాంతపరచడానికి వారుణాస్త్రంతో కప్పివేస్తాడు. అగ్ని ఆవరించి ఉండటం వల్ల వారుణాస్త్రం ఎవరూ కూడా అగ్ని తేజస్సులో గుర్తుపట్టలేకపోయారు. ప్రళయ సమయంలో మహా అగ్ని చరాచర జగత్తును అంతటినీ దగ్ధం చేసి పరమాత్మ నోటిలోకి పోయినట్లు నారాయణాస్త్రం భీముని ఆవరించింది. ఆ సమయంలో నరనారాయణులైన శ్రీకృష్ణార్జునులు మాయతో భీముని రథం మీదకి ప్రవేశిస్తారు. వారి సామర్థ్యం వల్ల, వారుణాస్త్ర ప్రయోగం వల్ల, వారు అస్త్రాలు వీడి ఉండటం వల్ల వారిని అది దహించలేదు. వారప్పుడు భీముని సమస్త శస్త్రాలను బలవంతంగా కిందకు లాగారు. అయినా కూడా భీముడు గర్జిస్తూ ఉంటే నారాయణాస్త్రం పెంపొందుతూనే ఉంది. అప్పుడు కృష్ణుడు, భీమసేన, ఏమిటిది? ఇంతగా మేము నివారిస్తున్నా యుద్ధం నుంచి విరమించవేమిటి? ఆ కౌరవులను యుద్ధంలో జయించగలిగితే మేము వీరశ్రేష్ఠులం, యుద్ధం చేయక ఊరుకుంటామా? మీ వాళ్లమైన మేమందరం కూడా రథాలను దిగాం కదా, కాబట్టి నీవు కూడా త్వరగా రథం మీద నుంచి దిగు అని అంటాడు. అలా చెప్పి కృష్ణుడు పాముల అబసలు కొడుతూ కోపంతో ఎర్రబడిన భీముని రథం నుంచి కింద పడేటట్లు చేస్తాడు. భీముడు రథం దిగి ఆయుధాలన్నీ వదిలివేస్తే శాంతించని నారాయణాస్త్రం శాంతించింది. అప్పుడు దుర్యోధనుడు ఇంకో నారాయణాస్త్రాన్ని వేయమని అశ్వత్థామను కోరతాడు. అప్పుడు అశ్వత్థామ, రాజా, అస్త్రం ప్రయోగించిన తర్వాత అది తిరిగి రాదు. మళ్ళీ ప్రయోగిస్తే ప్రయోగించిన వారినే నాశనం చేస్తుంది, సందేహం లేదు. ఆ అస్త్రానికి విరుగుడు వాసుదేవుడు ప్రయోగించాడు. రాజా, అలా చేసి ఉండకపోతే నిస్సందేహంగా శత్రువధ జరిగి ఉండేది. ఓడిపోవడం గొప్పదా, మరణించడం గొప్పదా అంటే మరణమే శ్రేష్టం, కానీ ఓడటం కాదు. శత్రువులు అందరూ అస్త్రాలు వదిలి శవాల్లాగా అయ్యారు, కాబట్టి మనం శత్రువులను జయించినట్లే అని అంటారు. అప్పుడు దుర్యోధనుడు శ్రేష్టమైన ఇతర అస్త్రాలతో గురుహంతకులను సంహరించు అని చెప్తాడు. మరి ఆ తర్వాత అశ్వత్థామ ఏం చేశాడు, తన ప్రతీకారాన్ని ఎలా తీర్చుకున్నాడనేది తర్వాత వీడియోల్లో విందాం. జై Sree Radhe Krishna.